సంగం బీరాపేరు సమీపంలో ఉపాధి హామీ పథకం పనులను జిల్లా కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. కూలీలతో కాసేపు సరదాగా మాట్లాడారు. అనంతరం సంఘంలో చెత్త సంపద కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ వసతులను పరిశీలించారు. చెత్త సంపద కేంద్రంలో వాన పాములను వదిలిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీలో ప్రస్తుతం రోజుకు 60,000 మంది కూలీలు హాజరవుతున్నారని అన్నారు. ప్రజలు ఉపాధి హామీ పథకం పనులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎక్కడ మట్టి పనులు అవసరమున్నా ఉపాధి హామీ సిబ్బందితో ప్రజలు మాట్లాడాలని తెలిపారు. ప్రజలకు పనులతో పాటు ఉపాధి లభిస్తుందని తెలిపారు.
ఎవరో ఒకరు చెప్పండి అమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఎవరో ఒకరు చెప్పండి, మీరు చెప్పండి. ఒక 4 గంటల పని చేసేస్తే 600 వస్తుంది. ఉన్నాయా దీంట్లో బయట?
ఆడపిట్స్ లేవు సార్ ప్రస్తుతానికి.
దీని లోపల మీరేనా? ఎంత జనాభా చేయట్లేదు.
చేస్తుంది.
ఎంతమంది ఉన్నారు కలెక్షన్? ఇప్పుడు పిన్ పాయింట్ ప్లాన్ కానీ ఏం లేదు. Why are we not having pin point plan? లోపల ఏం పెట్టడానికి లేదా?
అట్లా వదిలేస్తే అవే అయిపోతుంది.
వదిలేస్తే వెళ్ళిపోతుంది. దీనికి కొద్దిగా లైట్ వేస్ట్ ఎక్కడ నుంచి తీసుకొచ్చారు? ఏంటి ఏ వేస్ట్?
పేడ ఎరువు సార్, రైతుల దగ్గర పేడ ఎరువు.
మీరు కొన్ని పెట్టారా?
సెమీ అర్బన్ లాంటి వాటికైతే కూడా చాలా అమౌంట్ కూడా టైం పడుతుంది, అమౌంట్ కూడా ఖర్చు పెట్టాలి సార్.
టైం పడుతుంది.
ఇప్పుడు పొడి కూడా అయిపోతే మనకి ఈజీగా ఉంటుంది
దానికి ఏం చేస్తారు చెప్తారు. ఎంత వస్తుంది?
10 పాయింట్స్లో పర్ క్వార్టరు.
మరి అది కొద్దిగా రెగ్యులర్. ఈరోజు సంగం మండలంలో ఒక 2 లొకేషన్స్ చూడటం జరిగింది. ఒకటి ఉపాధి హామీ పథకం కింద ఏమేం పనులు జరుగుతున్నాయని చెప్పి అదొకటి. ఇప్పుడు పక్కన ఇక్కడ ఒక నుంచి ఒక 2-3 కిలోమీటర్ దూరంలో ఒక ఫీల్డ్ ఛానల్ వర్క్ అయితే చూడడం జరిగింది. అక్కడ వచ్చేసిన వర్కర్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది. సో మనకు జిల్లాలో సుమారుగా ఒక 60,000 మంది దాకా రోజు ఉపాధి హామీ పథకం కింద పని చేస్తున్నారు ప్రతిరోజు. అది 1,00,000 దాకా పెంచుకోవాలని కోరుతున్నాము. సో ఇక్కడ ఉన్న జనాలకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా ఉపాధి హామీ పథకం సంబంధించిన పనులు కావాలి, ఎక్కడైతే పనులు కావాలంటే దయచేసి అక్కడ లోకల్గా ఉన్న ఎఫ్ఏలో టీఏలతో మాట్లాడుకొని ఖచ్చితంగా ముందుకు రావాలి అని కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైతే పనులు అంటే మనకు ఫీల్డ్ ఛానల్ వర్క్లు ఉండొచ్చు, అదేవిధంగా ఏదైనా గ్రావెల్ రోడ్స్ కానీ అలాంటివి ఏదైనా పనులు కావాల్సిన అవసరం వచ్చినట్లయితే దయచేసి ఏపీఓ, లోకల్ ఏపీఓతో మాట్లాడుకొని ఎస్టిమేట్ చేసుకొని పంపించినట్లయితే ఖచ్చితంగా శాంక్షన్లు ఇస్తాము. మట్టి పని సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎంతవరకు అడిగినా అంతవరకు శాంక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఈ వర్క్లు కొద్దిగా ఫాస్ట్గానే వేగవంతంగా చేయాలి అని చెప్పి అందరు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఇంకా ఉన్నది మనకు వర్షాలు వచ్చిన లోపల ఇంకా సుమారు ఒక నెల మాత్రమే ఉంది. ఈ నెలలో ఖచ్చితంగా 1,00,000 మ్యాండేట్స్ చేయలేనట్లయితే మన ఈ ఇయర్లో ఉన్న టార్గెట్ అచీవ్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో దయచేసి సిబ్బందులందరూ కూడా, అదేవిధంగా జనాలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి దీని మీద ఫోకస్ పెట్టుకొని మనం వర్క్ పెంచుకోవాలని కోరుతున్నాము. అదొకటి విషయం. రెండోది, సేమ్ మండలాల్లోనే దగ్గర ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ దూరంలో SWPC shed కూడా విజిట్ చేయడం జరిగింది. జిల్లాలో ఒక సుమారుగా ఒక 37 పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నదిలో అయితే దాంట్లో ఒక 20 గ్రామ పంచాయతీలు ఈ SWPC sheds కన్స్ట్రక్ట్ చేసుకుని స్టేజ్లో ఉన్నాయి. కానీ చాలా వరకు ఇప్పుడు ఇన్ఎఫెక్టివ్, అంటే వర్కింగ్ లేని పరిస్థితులు, అంటే కన్స్ట్రక్ట్ అయినాయి కానీ వర్కింగ్లో లేని పరిస్థితులు ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఇంకొక కొన్ని రోజుల్లో వర్కింగ్కి తీసుకువస్తాము. ఎందుకంటే మనం చూసినదిలో అయితే ఇప్పుడు పంచాయతీ మేజర్ పంచాయతీ దగ్గర కొంత వాళ్ళు ఓన్ జనరల్ ఫండ్స్ అమౌంట్ ఉంటాయి. అదేవిధంగా 15 ఫినాన్స్ కమిషన్లో కూడా మ్యాండేటరీగా 30% దాకా శానిటేషన్ యాక్టివిటీస్కి ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు కూడా ఉన్నాయి. సో ఇది రెండు కలిపినదిలో అయితే కొంతవరకు వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది రన్ చేయడానికి. అదేవిధంగా ఒక 2-3 డిపార్ట్మెంట్తో కలిసి పనిచేసిన వాళ్ళైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రైతు సాధికార సంస్థ, ZBNF activity చేసిన ఫార్మర్స్ అందరినీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేస్తాం అనుకున్నాము. అదేవిధంగా PD DWAMA ద్వారా మనకు హార్టికల్చర్ ప్లాంటేషన్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ కూడా వర్మీ కంపోస్టింగ్ మ్యాండేటరీగా వాళ్ళకి ఇప్పించినది ఆ అమౌంట్ కూడా పంచాయతీకి వచ్చినట్టు ప్రయత్నం చేస్తాము. ఈ రెండు యాక్టివిటీస్ మనం చేసుకుంటే కొంతవరకు ఇన్కమ్ దాని నుంచి జనరేట్ చేయడానికి పంచాయతీలకు అవకాశం అయితే వస్తాయి. ఇది ఖచ్చితంగా చేస్తాము. వచ్చిన రాబోయిన రోజులో PD DWAMA, అదేవిధంగా DPO గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, వీళ్ళు ముగ్గురితో ఒక కంబైన్ మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.